తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. వరంగల్ నగరాన్ని హైదరాబాద్ లాగా అభివృద్ధి చేస్తామని మాట ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి ఈ దిశగా అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగా వరంగల్ మాస్టర్ ప్లాన్ 2041కి సర్కార్ ఆమోదం తెలిపింది. వరంగల్ కొత్త మాస్టర్ ప్లాన్ ను ఆమోదిస్తున్నట్లు జీవో 202 జారీ చేసింది. ముసాయిదా మాస్టర్ ప్లాన్ పై 2018లో కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అభ్యంతరాలను స్వీకరించింది. కాగా భూ వినియోగ జోన్లు తదితర విషయాలపై ఇవాళ గేజిట్ నోట్ విడుదలవ్వనుంది. తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. వరంగల్ నగరాన్ని హైదరాబాద్ లాగా అభివృద్ధి చేస్తామని మాట ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి ఈ దిశగా అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగా వరంగల్ మాస్టర్ ప్లాన్ 2041కి సర్కార్ ఆమోదం తెలిపింది. వరంగల్ కొత్త మాస్టర్ ప్లాన్ ను ఆమోదిస్తున్నట్లు జీవో 202 జారీ చేసింది. ముసాయిదా మాస్టర్ ప్లాన్ పై 2018లో కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అభ్యంతరాలను స్వీకరించింది. కాగా భూ వినియోగ జోన్లు తదితర విషయాలపై ఇవాళ గేజిట్ నోట్ విడుదలవ్వనుంది. తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. వరంగల్ నగరాన్ని హైదరాబాద్ లాగా అభివృద్ధి చేస్తామని మాట ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి ఈ దిశగా అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగా వరంగల్ మాస్టర్ ప్లాన్ 2041కి సర్కార్ ఆమోదం తెలిపింది. వరంగల్ కొత్త మాస్టర్ ప్లాన్ ను ఆమోదిస్తున్నట్టు జీవో 202 జారీ చేసింది. ముసాయిదా మాస్టర్ ప్లాన్ పై 2018లో కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అభ్యంతరాలను స్వీకరించింది. కాగా భూ వినియోగ జోన్లు తదితర విషయాలపై ఇవాళ గేజిట్ నోట్ విడుదలవ్వనుంది.